హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరు రాజేష్. ధర్మపురి అరవింద్ గారు అయితే జూబ్లీహిల్స్ ఎన్నికలలోనైతే BJP పార్టీ తరఫున ప్రచారం చేయడానికైతే అసలు వత్తలేరు. అసలు ఏమైంది ఒకసారి చూద్దాము. ప్రచారానికి దూరం ఏమైంది? అవో ధర్మపురి అరవింద్ గారు అయితే ప్రచారానికి దూరం ఉంటుండు. ఇప్పటి వరకు ఎక్కడ పాల్గొనని MP Aravind తాను ప్రతిపాదించిన అభ్యర్థికి టికెట్ ఇవ్వకపోవడమే కారణమా? స్టార్ క్యాంపెయినర్ లిస్టులో ఉన్న పట్టించుకొని ధర్మపురి తాను ప్రతిపాదించిన BJP పార్టీ నుంచి తను ప్రతిపాదించిన అభ్యర్థికి టికెట్ ఇవ్వాలని మరి కోపంతో వస్తలేడా? స్టార్ క్యాంపెయినర్లో లిస్టులో ఉన్న పేరు ఉన్న పట్టించుకొని ధర్మపురి స్టార్ క్యాంపెయినర్ లిస్టులో పేరున్నా కానీ పట్టించుకుంటలేడట. మరి మాస్ క్యాంపెయిన్ లిస్టులో చోటు కల్పించని పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు బాధ్యతలు, అరవింద్కు మాత్రం నో ఛాన్స్. ఏం చేస్తారు? అగో మరి ఎందుకు ఛాన్స్ ఇవ్వలేరు అరవింద్కు? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఎంపీ ధర్మపురి అరవింద్ దూరంగా ఉంటున్నాడు. BJP అభ్యర్థి అలంక దీపక్ రెడ్డి నామినేషన్ నాటి నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రచారంలో కనీసం ఒక్కరోజు కూడా పాల్గొనలేదు. స్టార్ క్యాంపెయినర్ లిస్టులో ఉన్న ప్రచారంపై ఏమాత్రం దృష్టి పెట్టలేదు. విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ అంశంపైనే శ్రేణుల్లో చర్చ జోరుగా సాగుతుంది. అసలు ఏమైందో ఏందో తెలియదు కానీ అసలు ధర్మపురి అరవింద్ అయితే మొత్తం మీదనైతే ప్రచారానికి జూబ్లీహిల్స్ ప్రచారానికి అయితే దూరం అయితే ఉంటున్నట. అది ఎందుకోసం ఏమో తెలియదు కానీ ఆయన ప్రతిపాదించిన అభ్యర్థికి టికెట్ ఇవ్వలేదనా లేదా ఎందుకోసమో మరి ఆడ BJP పార్టీ అభ్యర్థి డంబి క్యాండిడేట్ పెట్టిరని దూరం ఉంటుండో తెలియదు కానీ ఆయన ఓపెన్గా మాట్లాడతాడు. ఈయన ఒకటి ఆ BJP పార్టీలో రాజాసింగ్ ఒకటి ఏదున్నా ముఖం మీద మాట్లాడి సపరేట్గా పోతారు గట్లా. అది కరెక్టే, మరి ముఖం మీద మాట్లాడాలి. రైట్, చూద్దాం ఇక మరి రిజల్ట్ వచ్చిన తర్వాత మరి ఏం జరుగుతుంది జూబ్లీహిల్స్లో, మరి దూరం ఉండేటోళ్ళ పరిస్థితి ఏంది అనేది.